Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనోజ్ స్వీట్ బాక్స్ తీసుకుని ఇంటికి వస్తాడు. ఇక అప్పుడే రోహిణి, అమ్మా అందరూ రండి అని ఎనగాలనే ఇక పక్కనున్న బాలు, ఏంట్రా మళ్ళీ ఏ కరకార్యం సాధించావు? మళ్ళీ ఏదైనా లక్షలు మింగేసే ప్రోగ్రాం చేసావా ఏంటి? ఏయ్, నువ్వు బద్దాక నా మాటని ఎత్తి నన్ను అందరి ముందు అవమానించడానికి ట్రై చేయమాకు. అయినా ముఖ్యంగా నువ్వే ఇక్కడ ఉండాలి అని అంటూ ఉంటే రోహిణి అలాగే ప్రభావతి, ఒరే మనోజ్ ఏమైందిరా ఇంత సంతోషంగా ఉన్నావు? ఆంటీ మనోజ్ చేతిలో స్వీట్ బాక్స్ చూస్తుంటే అర్థం కావట్లేదు, మనోజ్కి జాబ్ వచ్చింది. అవునా మనోజ్ అని వెనకాలనే ఇక బాలు అలాగే మీనా షాక్ అవుతారు. ఇక మనోజ్, అవునమ్మా నాకు మంచి ఉద్యోగం వచ్చింది, అందుకే స్వీట్ బాక్స్ తీసుకొచ్చాను, రేపటి నుంచి నేను ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి అని వెనకాలనే ఒక్కసారిగా సత్యం, చాలా మంచి మాట చెప్పావురా, జాబ్ ఎక్కడా? అది చాలా మంచి ప్రశ్న అడిగావు, వీడు జాబ్ రాకపోయినా వచ్చిందని అబద్ధాలు చెప్పేవాడే, చెప్పరా ఉద్యోగం ఎక్కడా? బాబోయ్ హోటల్లో సప్లయర్గా పనిచేస్తున్నానని తెలిస్తే అందరి ముందు ముందు ఈ బాలుగడే నా పరువు తీస్తాడు అని చెప్పేసి మనోజ్, అది హోటల్ మేనేజింగ్. ఏంటి హోటల్ మేనేజరా? నీ మొహానికి అంత సీన్ లేదులే కానీ ఏ హోటల్లోనో వెయిటర్గా జాయిన్ అయ్యావా అని బాలు అంటాడు. బాబోయ్ ఇలా చెప్తే అడ్డంగా దొరికిపోతాను, ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్ రా, నా చదివిన డిగ్రీలకి నాకు పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి తప్ప అలాంటి చీప్ ఉద్యోగాలు ఎందుకు వస్తాయి? అయినా అలా ఎలా మాట్లాడతావు? నేనేమైనా క్యాబ్ డ్రైవర్ని అనుకుంటున్నావా? కరెక్ట్గా చెప్పావు మనోజ్. చూడు బాలు, చదువులేని నీలాంటి వాళ్ళకి అలాంటి పనులు చేసుకునే ఇది మనోజ్కి అలాంటి అవసరం లేదు. మనోజ్ 4 డిగ్రీలు చేశాడు, అలాంటప్పుడు మనోజ్కి పెద్ద పెద్ద జాబ్లే వస్తాయి. అవునమ్మా, అయినా వాడితో వీడికి పోలికేంటి? వాడికి చదువు సంధ్య తెలీదు, ఎప్పుడు తాగుతూ తాగుబోతాడు. వాడికి మనోజ్కి నక్కకి నాగలోకనుకున్నంత తేడా ఉంది. అవును లక్షవతి, చాలా బాగా చెప్పావు. నీ కొడుకు నక్కే, అలాంటప్పుడు నక్క నాగలోకానికి ఎలా వెళ్తుంది? ఎప్పటికీ వెళ్ళలేదు అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి, ఆపరా నువ్వు, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటావు. బాలు ఆగు, ఇప్పటి వరకు వాడికి ఉద్యోగం లేదు అన్నావు, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది కదా. వచ్చింది నాన్న, ఆ ఉద్యోగానైనా బద్ధకంతో పోగొట్టుకోకుండా చక్కగా చేసుకోమని చెప్పండి, లేకపోతే మళ్ళీ ఇంట్లో గొడవలు స్టార్ట్ అవుతాయి. ఒరే బాలు, అదంతా వాళ్ళు చూసుకుంటారులే. చూడరా మనోజ్, ఇప్పటి వరకు నువ్వు ఏ పని పాట లేకుండా తిరిగావు, మీ అమ్మ నిన్ను వెనకేసుకుంటూ వచ్చింది, కానీ ఇప్పుడు నీ భార్య వచ్చింది, తను నీ ఉద్యోగం చేయాలని ఎంతో ఆశపడుతుంది, నువ్వు తనని పెంచి పోషించాలి, తప్పకుండా నువ్వు ఉద్యోగం చెయ్యాలి, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పని చేసుకో, సరేనా నాన్న? ఆ విషయం మీరు చెప్పాలా ఏంటి? చూస్తూ ఉంటారు కదా నేను రోహిణిని ఎంత బాగా చూసుకుంటానో అని వెనకాలనే ఇక రోహిణి, అమ్మయ్య మనోజ్కి జాబ్ వచ్చింది, ఇక మనోజ్తో బిజినెస్ పెట్టించాలన్న ఆలోచన ఆంటీకి రాదు, ఇక నేను ఫ్రీగా అయిపోయాను. మనోజ్ జాబ్ వచ్చాక మనోజ్కి మెల్లగా నా గురించి నిజం చెప్పేస్తాను, ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి రోహిణి మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత మనోజ్ జాబ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక రోహిణి, మనోజ్ ఇంతకీ నీ జాబ్ ఎక్కడో ఏంటో అడగలేదు.
అమ్మో ఇప్పుడు రోహిణికి నేను ఎక్కడో ఏంటో చెప్తే తెలిసిపోతుందిగా అని చెప్పేసి కావాలని ఏదో సాఫ్ట్వేర్ కంపెనీ చెప్పేసి అక్కడే నా జాబ్ అని అంటాడు. అవునా మనోజ్ అని చెప్పేసి అంటుంది. సరే రోహిణి, నేను 10 గంటలకల్లా వెళ్ళాలి. అవునా, మళ్ళీ ఏ టైం కల్లా వస్తావు? సాఫ్ట్వేర్ జాబ్ అంటున్నావు కాబట్టి 8 అవర్సే డ్యూటీ ఉంటుందిగా, ఈవినింగ్ 6-7 కల్లా వచ్చేస్తావా? లేదు రోహిణి, నైట్ రావడానికి 10 అవుతుంది. అదేంటి 12 గంటల డ్యూటీ? ఇది ఎక్కడా లేదు కదా. అది పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ, అలాగే ఎక్కువ అవర్స్ వర్క్ చేస్తే ఎక్కువ శాలరీ కూడా ఇస్తామని చెప్పారు, అందుకని. అవును మనోజ్, శాలరీ ఎంత? అది నా వర్క్ ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తానన్నారు రోహిణి. సరే మనోజ్, నువ్వు జాబ్ చేసుకున్నావు అదే నాకు చాలు అని చెప్పేసి కిందకి వచ్చి, మీనా మీనా మనోజ్కి క్యారేజ్ రెడీ చేసావా? అలాగే మనోజ్కి టిఫిన్ రెడీ చేసావా? రోహిణి, అన్ని టేబుల్ మీదే ఉన్నాయి. అయినా మీ ఆయనకి ఉద్యోగం వస్తే నువ్వు క్యారేజ్ రెడీ చేసుకోవాలి కదా. ఏంటే నోరేంటి లేస్తుంది? అయినా రోహిణి ఏమైనా నీ ఇలాంటి వంటింటి కుందేలనుకుంటున్నావేంటి? అక్కడ రోహిణికి పెద్ద పార్లర్ ఉంది, పార్లర్ మెయింటైన్ చేయాల్సిందే రోహిణి. ఇలా వంటిల్లో వంట చేసుకుంటూ ఉంటుందా ఏంటి? అయినా ఒక్కరోజు వంట చేసేసరికి నీకు బాగా కొమ్ములు వచ్చాయే. ఆ బాలుగాన్ని ఆ ఇంటి ముందు పూల కొట్టుని చూసి బాగా రెచ్చిపోతున్నావు. అత్తయ్య, ఇప్పుడు నేనేమన్నానని ఎప్పుడు చూసినా పూల కొట్టు గురించి మాట్లాడతారు? ఏంటే పూల కొట్టు పెట్టగానే నీ నోరు లేస్తుంది, నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు. నాకు గను కోపం వస్తే ఆ పూల కొట్టుని ఎగిరి తన్నానంటే అది వెళ్ళి మీ ఇంట్లో పడుతుంది. అవునా లక్షవతి, నేను కూడా పూల కొట్టుని పక్కకు జరపాలనుకుంటున్నాను. ఒకసారి వెళ్ళి తంతావా? డైరెక్ట్గా మార్కెట్లో పడేలా చేస్తావా? పద్దాక మీనా పూలు కొనుక్కునే అవసరం కూడా ఉండదు, ఛార్జీలు బోల్డంతా అవుతున్నాయి, వెళ్ళి కొడతావా అని బాలు అంటాడు. ఏవండి చూసారా వీడు? ప్రభా, నువ్వు మాట్లాడే మాటలకే వాడు సమాధానం చెప్తున్నాడు, నువ్వు తిన్నగా మాట్లాడితే వాడెందుకలా మాట్లాడతాడు అని వెనకాలనే ఇక బాలు, కరెక్ట్గా చెప్పావు నాన్న, మీనా ఏదో వీళ్ళందరి కింద అసిస్టెంట్ లాగా, మీనా ఏదో ఈ ఇంటి పని మనిషిలాగా అన్నీ మీనాకే చెప్తారు. ఏ ఈ పాలరమ్మ వీళ్ళ భర్తకి ఈ లక్షలు మింగేస్తున్నాడికి వంట చేసి క్యారేజ్ కట్టచ్చుగా, ఎందుకు చేయదు, అన్నీ మీనానే చేయాలి అని అంటూ ఉంటే ఇక సత్యం, చూడమ్మ రోహిణి, ఈ ఇంట్లో తోటి కోడలు ముగ్గురున్నారు, ముగ్గురు సరిసమానంగా పనులు పంచుకుంటే ఈ గొడవలు రావు. రేపటి నుంచి మనోజ్ ఉద్యోగానికి వెళ్ళాలి కాబట్టి నువ్వు కూడా మీనాకి వంట విషయంలో సహాయం చెయ్యు. అదేంటండి ప్రభా, ఇక ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకుంటే తోటి కోడలు కాదు వంట చేసేది, అత్తగా నువ్వే వంట అంతా చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. బాబోయ్, ఈయన అన్నంత పని చేస్తారు, సైలెంట్గా ఉండడమే బెటర్. ఊరికి వెళ్ళాక వీళ్ళమ్మ మాతో ఎన్ని వంటలు చేయించింది అని అనుకుంటూ సైలెంట్గా ఉంటుంది. ఇక రోహిణి, సరే అంకుల్, రేపటి నుంచి నేను మీనాకి హెల్ప్ చేస్తాను అని చెప్పేసి మనోజ్ అలాగే అందరూ కూడా ఇక బయలుదేరతారు. ఇక మీనా కూడా వెళ్ళి పూల కొట్లో కూర్చుంటుంది. ఇంతలోకి మనోజు, హోటల్కి వస్తాడు. హోటల్లో బిల్డప్లు ఇస్తూ ఉంటే, ఏయ్ నీకు చెప్పాను కదా పని తక్కువ బిల్డప్లు ఎక్కువగా కనిపిస్తే పనిలోంచి తీసేస్తాను. అది కాదు సార్, అదిగో ఆ టేబుల్ మీద ప్లేట్లన్నీ ఉన్నాయి, వాటిని తీసుకెళ్ళి షింక్లో వేయి. అదేంటి నేను ఇక్కడ నా జాబ్ వెయిటర్ అన్నారు కదా, మరి ఇదేంటి నా చేత ఇలా ప్లేట్లు కడిగిద్దామంటున్నారు? చూడు ఇక్కడ వెయిటరు అలాగే స్లీపరు ఇంకా వర్కరు అని ఏమి భేదాలుండవు, ఏ పని ఉంటే ఆ పని చేస్తూ ఉండాలి. అయినా ఏంటి బిల్డప్లు ఇస్తున్నావు, 10వ తరగతి కూడా చదవలేదన్నావు, మళ్ళేంటి సోకులు కొడుతున్నావు అంటే అదేం లేదు సార్, ప్లేట్లేగా తీసేస్తాను అంటూ మనోజ్ ఇక ఆ షింక్లోని అంట్లన్నీ కూడా ఇక క్లీన్ చేస్తూ, ఏంటో నా కర్మ, 4 డిగ్రీలు పూర్తి చేసి ఇలా అంట్లు కడగాల్సిన పని వచ్చింది. ఆ బాలుగడే బెటర్ నాకన్నా, చక్కగా దర్జాగా సొంత కారు తీసుకొని కార్ డ్రైవ్ చేసుకుంటున్నాడు, ఎప్పుడు చూసినా వాడిని ఎగతాళి చేసేదాన్ని, నాకు మంచి శాస్త్రే అయింది అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే అదిగో చూడు బయట వెజిటేబుల్స్ అలాగే చికెన్ మటన్ అన్నీ కూడా తీసుకొచ్చి కవర్స్తో ఇస్తారు, అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేవో చూసి అన్నీ హోటల్లో పెట్టు అని వెనకాలనే ఇక మనోజ్ అయితే అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. ఇంతలోకి అప్పుడే మటన్ కొట్టు మాణిక్యం మటన్ చికెన్ తీసుకొని ఇక అదే హోటల్కి వస్తాడు. అప్పుడే మనోజ్ కూడా అక్కడ ఉండి కూరగాయలన్నీ కూడా వెయిటేసి కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసి వాటిని లోపల పెట్టిస్తూ ఉంటాడు. ఇక మాణిక్యం కూడా మటన్ చికెన్ తీసుకొని అక్కడికి వస్తాడు. అప్పుడే అక్కడ ఉన్న మనోజ్ అయితే ఒక్కసారిగా మాణిక్యాన్ని చూసి షాక్ అవుతాడు. ఏయ్ నువ్వు రోహిణి వాళ్ళ మావయ్య కదా, నువ్వేంటిక్కడ? అయినా నువ్వు మలేషియాలో కదా ఉన్నావు, ఇక్కడేంటి మటన్ చికెన్ పట్టుకుని ఉన్నావు అని వెనకాలనే అక్కడే ఉన్న కొంతమంది అయితే, వీడు మలేషియాలో ఉండడం ఏంటి, కనీసం వీడికి మలేషియా స్పెల్లింగ్ కూడా తెలీదు, వీడు మలేషియా ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా మాణిక్యం ఇదేంటి ఇలా దొరికిపోయాను, ఇప్పుడు ఇతనికి నేను ఒక మటన్ కొట్టువాడినని తెలిసిపోతుందిగా, అప్పుడు రాజమౌళి అలాగే మహేష్ బాబు గారి సినిమాలో నాకు ఛాన్స్ విషయం గురించి అందరికీ తెలిసిపోతుందిగా అని భయపడుతూ ఉంటే ఇక మనోజు, ఏయ్ ఏంటి వీళ్ళు అంటుంది, నువ్వు రోహిణి వాళ్ళ మావయ్యవేగా, మరి ఇలా మటన్ చికెన్ తీసుకొచ్చావేంటి, నిజం చెప్పు అని వెనకాలనే ఇక మాణిక్యం, సారీ సార్, అసలు మీరేమంటున్నారు నాకు అర్థం కావట్లేదు, అదొక పర్ఫార్మెన్స్ కదా, యాక్చువల్లీ నేను సొంతంగా చేసుకునే పని ఇదే, నాకు ఒక మటన్ షాప్ ఉంది మెయిన్ రోడ్లో, అది కూడా జగదాంబ సెంటర్లో. ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు, పర్ఫార్మెన్స్ ఏంటి, యాక్టింగ్ ఏంటి? అదేంటి రోహిణి మేడం చెప్పారు కదా రాజమౌళి గారి సినిమా మహేష్ బాబుతో వస్తుంది కదా, అందులో ఒక పాత్రకి ఆడిషన్స్ జరుగుతున్నాయని, ఆ ఆడిషన్స్కేగా మీరు అక్కడికి వచ్చింది, ఏమీ తెలియనట్టు అలా మాట్లాడుతున్నావేంటి? మళ్ళీ ఇక మాణిక్యం, మరి మీరు కూడా దానికోసమేగా అక్కడ పర్ఫార్మెన్స్ చేసింది, ముఖ్యంగా ఆ బాలుగాడు నా మలేషియా మావయ్య క్యారెక్టర్ని దొబ్బేయాలని చూశాడు, అందుకనేగా మీరందరూ యాక్ట్ చేసింది. ఏయ్ నోర్మీరా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు. రోహిణి నీకు అలా చెప్పి అక్కడికి తీసుకొచ్చిందా? అంటే నువ్వు రోహిణి వాళ్ళ మేనమామి కాదా? కాదు సార్ అని అంటూ ఉంటే మనోజ్ షాక్ అయిపోతాడు. అంటే రోహిణి చెప్పినట్టు ఈయన రోహిణి వాళ్ళ మేనమామ కాదా? ఈయన మటన్ కొట్టు మాణిక్యమా? అంటే రోహిణి ఎందుకు అబద్ధం చెప్పింది? ఈరోజు తాడో పేడో తేలిపోవాలి అని చెప్పేసి మాణిక్యాన్ని తీసుకొని నువ్వు పదరా ఇక్కడి నుంచి అంటూ బయలుదేరతాడు. ఇక ఇంతలోకి ఒక పక్కన మీనా ఇంటి దగ్గరికి ఒక పూల కొట్ట ఆమె వస్తుంది. ఇక మీనా దగ్గర పూలు కొని, ఏంటమ్మాయి నువ్వు ఇక్కడ పూల కొట్టు పెట్టుకున్నావు, ఈ ఇంట్లో వాళ్ళు అద్దె తీసుకుంటున్నారా? లేదండి, ఇది మా ఇల్లే. మీ ఇల్లేనా? చూస్తే పెద్ద ఇల్లే కనిపిస్తుంది. అలాగే ఈ ఇంట్లో ప్రభావతి గారు సత్యం గారు ఉంటారు కదా, వాళ్ళ కోడలవా నువ్వు? అవునండి. మరి అలాంటప్పుడు నీ మెళ్ళో పసుపు తాడుందేంటి? కనీసం పుస్తల తాడు కూడా చేయించలేని దిక్కులేని పరిస్థితిలో ఉన్నారా మీ అత్తగారోళ్ళు అని అనగానే ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. అప్పుడే సత్యం ఆ మాటలు వింటాడు. ఇక మీనా, అది కదండి, అందుకేనమ్మా ఇంటి ముందు పూల పెట్టుకుని పూలు అమ్ముకుంటున్నావు. అంతేలే, అత్తగారు ఇలాంటి పరిస్థితిలో ఉంటే ఏ కోడలైనా ఏం చేస్తుంది, పుస్తల తాడు కోసం ఇలాంటి పనులు చేయాల్సిందేలే అని అనుకుంటూ వెళ్ళిపోతారు. అప్పుడే సత్యం ఇక ఆ మాటలు విని కోపంగా లోపలికి వస్తాడు. ప్రభా, ప్రభా, ఏంటండి ఎందుకలా అరుస్తున్నారు? కాఫీనేనా? ఆ మీనా బయటుంది, వెళ్ళి పిలవండి. నేను పిలిచింది కాఫీ కోసం కాదు, మీనా ఇచ్చిన పుస్తల తాడు అలాగే మీనా నగలు తీసుకొనిరా. ఇప్పుడు వాటిని ఎందుకు అడుగుతున్నారు? ఎందుకా, ఇందాక ఒక ఆమె మీనా దగ్గర పూలు కొనడానికి వచ్చి మీనా మెడలో కనీసం పుస్తల తాడు కూడా లేదని అందరి గురించి చాలా తక్కువ చేసి మాట్లాడింది, అందుకనే. అయితే ఏంటంట? అయినా మనమేమైనా దాన్ని అడిగామా ఏంటి ఇచ్చేమని నగలు? అదేగా బిల్డప్లు పోయి అన్నీ వలిచి మన చేతిలో పెట్టింది. నలుగురు మనల్ని గురించి అలా మాట్లాడుకోవాలనే అది ఇంత చేసింది. ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి? అది కాదు ప్రభా, మావయ్య గారు దయచేసి ఆ నగలు మీరు అడగద్దు. నా కంఠంలో ప్రాణం ఉండగా అవి ఎప్పటికీ నేను వేసుకోను. అవును, నా భర్త కష్టార్జితంతో చేయించిన నా పుస్తల తాడు మాత్రమే నా మెడలో వేసుకుంటాను. ఏ, నా భర్త అది కూడా చేయించలేడా అని అంటూ ఉంటే ఇక బాలు, ఎందుకు చేయించను మీనా, ఖచ్చితంగా చేయిస్తాను. ఏంటయ్యా నువ్వు చేయించేది? ఇదిగో వీడిని నమ్ముకున్నావంటే జీవితాంతం మెడలో పుస్తల తాడు లేకుండా ఉండడమే, అంతే తప్ప వీడు ఎప్పటికీ నీకు బంగారపు తాడు చేయించలేడు. ప్రభా, ఏంటా మాటలు? అలాంటప్పుడు మొన్న మౌనికకి 16 రోజుల పండగ అయినప్పుడు అదంతా చేయించింది బాలు కాదు, మీనాకి మౌనికకి పుస్తల తాడు కొనింది బాలు కాదు, మరి అలాంటప్పుడు ఎలా ఇలా మాట్లాడతావు? అది కదండి. నోర్ముయ్. ఒరే బాలు, ఎలాగోలాగా ముందు మీనాకి పసుపు తాడు బదులు పుస్తల తాడు చేయించరా. తప్పకుండా చేయిస్తాను నాన్న, అది నేను చూసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే మనోజు, కోపంగా ఇంటికి వస్తాడు. ఇక బాలు, చూసారా వాడిని ఉద్యోగంలో జాయిన్ అవ్వగానే ఏదో ఘనకార్యం సాధించారని ఈ లక్షావతి అయితే ఎంత బిల్డప్ ఇచ్చిందో చూడు, ఉద్యోగం ఎగ్గొట్టి మధ్యలోనే ఇంటికి వచ్చేసాడు. ఏంట్రా అక్కడ పని ఎక్కువ చెప్పేశారని ఇంటికి వచ్చేసావా? ఒరేయ్, నాకొచ్చే కోపానికి నువ్వేమైనా మాట్లాడావంటే నీకు నాకు చాలా పెద్ద గొడవ అవుతుంది. నేను తేల్చుకోవాల్సింది నీతో కాదు. రోహిణి రోహిణి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి ఇక ఏంటండి అంటూ కిందకి వచ్చి, మనోజ్ నువ్వేంటి అప్పుడే ఇంటికి వచ్చేసావు? నేను ఎప్పుడు వచ్చానన్నది కాదు, నువ్వెందుకు మా ఇంట్లో అందరినీ మమ్మల్ని మోసం చేస్తున్నా చెప్పు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పక్కనున్న బాలు, అంటే ఈ మనోజ్ గడికి ఈ పాలరమ్మ పాలరమ్మేసిన విషయం తెలిసిపోయిందనుకుంటా, అందుకే ఇక్కడికి వచ్చినట్టున్నాడు అని చెప్పేసి, ఒరే లక్షలు మింగేస్తున్నాడా అని అంటూ ఉంటే సత్యం, బాలు నువ్వు కాసేపు ఆగు, మనోజ్ ఏం మాట్లాడుతున్నావు? రోహిణి మనల్ని మోసం చేయడం ఏంటి? నాన్న, రోహిణి నిన్ను నన్ను అమ్మని అందరినీ మోసం చేసింది. నేనేం చేశాను మనోజ్? కొంపతీసి మనోజ్కి నాకు మొదట పెళ్ళైందన్న విషయం తెలిసిపోయిందా? లేకపోతే మా నాన్న మలేషియాలో దుబాయ్లో లేడన్న విషయం తెలిసిపోయిందా? నేను అమ్మేసిన విషయం తెలిసిపోయిందా అని కంగారు పడుతూ ఉంటే ఇక ప్రభావతి, ఒరే మనోజ్ ఏం మాట్లాడుతున్నావురా? అమ్మ రోహిణి నువ్వే మోసం చేసావు, నాకు అదే అర్థం కావట్లేదు ఆంటీ. మనోజ్ నువ్వేమంటున్నావు? ఒరేయ్ మలేషియా మాణిక్యం అంటూ మాణిక్యాన్ని లోపలికి తీసుకొస్తాడు. ఒక్కసారిగా మాణిక్యాన్ని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. అలాగే రోహిణి కూడా షాక్ అవుతుంది. వీడేంటి ఇక్కడున్నాడు, బాబోయ్ మనోజ్కి నా గురించి అంతా తెలిసిపోయినట్టుంది అని కంగారు పడుతూ ఉంటే ఇక మనోజ్, ఒరే మనోజ్ ఏంట్రా? అమ్మ రోహిణి ఏంటమ్మా మీ మావయ్య మళ్ళీ ఇండియాకి వచ్చాడా? ఆ విషయం మాకు చెప్పలేదేంటమ్మా? ఎక్కడున్నారు మరిది గారు? మా ఇంట్లో ఉండకుండా ఎక్కడున్నారు? మనోజ్ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాడా ఏంటి అని అంటూ ఉంటే మాణిక్యం భయపడిపోతూ ఉంటాడు. ఇక బాలు అయితే, మేకారావు ఎప్పుడొచ్చా నువ్వు మలేషియా నుండి అని అంటూ ఉంటే ఇక మనోజ్, ఆపుతారా, వీడు మలేషియా నుంచి రాలేదు, జగదాబాద్ సెంటర్లోని మెయిన్ రోడ్డు మీద ఉన్న మటన్ కొట్టులోంచి వచ్చాడు. ఏంట్రా నువ్వంటుంది? అవునమ్మా, రోహిణి మనందరినీ అబద్ధం చెప్పి మోసం చేసింది. మీరందరూ అనుకున్నట్టు వీడు రోహిణి వాళ్ళ మేనమామ మలేషియా నుంచి వచ్చిన మాణిక్యం కాదు, వీడు ఒట్టి మటన్ కొట్టు మాణిక్యం. వీడితో Mahesh Babu movie, Rajamouli movie auditions అని చెప్పి మన మేనమామగా నటించమని రోహిణి వీడికి డబ్బులు ఇచ్చింది. అలాగే బ్రేస్లెట్ బట్టలు కొనించింది కూడా రోహిణిని. ఎందుకు రోహిణి ఇంత అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేశావు అని వెనకాలనే ఇక సత్యం ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ప్రభావతి ఏంట్రా నువ్వు అంటుంది అంటే ఈ మరిది చిచ్చిచి వీడి మరిదేంటి, వీడు మటన్ కొట్టు మాణిక్యమా, రోహిణి మావయ్య కదా? ఏంటమ్మా రోహిణి ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు? మీ నాన్న మీ మావయ్యని నీ దగ్గరికి పంపిస్తున్నాడని చెప్పావు, మనోజ్కి బ్రేస్లెట్ కూడా కొన్నాడన్నావు కదమ్మా, అంత అబద్ధమేనా? అవును అబద్ధమే ఆంటీ. ఎందుకమ్మా ఇన్ని అబద్ధాలు చెప్పావు అని వెనకాలనే ఇక సత్యం, అమ్మ రోహిణి అసలు నువ్వు ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు చెప్పమ్మా. మీ అత్తగారు నీ మీద ఎంతో ప్రేమతో ఈ ఇంటిని తాకట్టు పెట్టి మరి నీతో పార్లర్ పెట్టిస్తే ఆ పార్లర్ కూడా అమ్మేశావని ఈ మధ్యనే నాకు తెలిసింది. ఎందుకమ్మా మాతో ఇన్ని నిజాలు దాచిపెట్టి అబద్ధాలు చెప్తున్నావు? చెప్పమ్మా, ఏ విషయంలో నువ్వు ఇంత మోసం చేస్తున్నావు? ఏంటని మీరు అంటుంది? రోహిణి నా పేరున పెట్టిన పార్లర్ని అమ్మేసిందా? ఏంటమ్మా రోహిణి, మీ మావయ్య చెప్తుంది నిజమా? అవునాంటీ. అవునాంటీ అంటున్నావేంటి? అంటే నిజంగానే పార్లర్ అమ్మేశానంటీ. ఎందుకు అమ్మావు చెప్పవే అని కోపంగా ప్రభావతి అడుగుతూ ఉంటే ఇక రోహిణి, ఆంటీ నన్ను క్షమించండి, మీ అందరూ అనుకున్నట్టు నేను డబ్బున్న బిజినెస్ మ్యాన్ కూతుర్ని కాదు, నేను ఒక సాదా సిన్నమైన అమ్మాయిని. అవునంటీ, మీరందరూ అనుకున్నట్టు మా నాన్న మలేషియాలోనో దుబాయ్లోనో లేడు. అసలు నాకు ఏ మేనమామ కూడా లేడు. పుట్టగానే మా నాన్న చనిపోయాడు. నా కాళ్ళ మీద నేను నిలబడి బ్రతకడానికి బ్యూటీషియన్ కోర్సు చేశాను. అందుకనే నేను బ్యూటీ పార్లర్లో వర్క్ చేస్తూ ఉంటాను. కానీ ఈ విషయం మీకు తెలిస్తే మీరు నన్ను మనోజ్కిచ్చి పెళ్లి చేయరు. మీ కుటుంబంలో ఎలాగైనా ఫ్యామిలీ మెంబర్ని కావాలని, నాకు డబ్బుందని, మా నాన్న బిజినెస్ చేస్తాడని మీతో అబద్ధం చెప్పాను, నమ్మించాను. అవునంటీ, దానికోసమే నేను ఇదంతా చేశాను. అవును, ఆ రోజు ఇల్లు తాకట్టు పెట్టిన దానికి డబ్బులు తీసుకిమ్మని మా నాన్నని అడగమని మీరు చెప్పారు కదా. నాకు ఏం చేయాలో అర్థం కాక పార్లర్ అమ్మి ఆ డబ్బులు మీకు తీసుకొచ్చి ఇచ్చాను ఆంటీ, అంతే. అలాగే మీరు మా ఫ్యామిలీలో ఎవరినో ఒకరిని తీసుకురమ్మన్నారని, కావాలని ఈ మటన్ మాణిక్యంకి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉందని అతనికి రాజమౌళి అనే అబద్ధం చెప్పి అక్కడికి తీసుకొచ్చి నా మేనమామగా అందరి ముందు నటించాను. ఇది ఆంటీ జరిగింది అని వెనకాలనే ఇక శృతి, రవి అలాగే బాలు, మీనా షాక్ అవుతారు. ఇక శృతి, ఏంటి రోహిణి అంటే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలన్నమాట. బాలు చెప్పింది నిజం. ఈ మేకారావు చిచి, వీడి గురించి ఎప్పుడు కూడా బాలు వీడు నిజమైన మలేషియా నుంచి రాలేదు అన్నాడు, అంటే అదంతా నిజమన్నమాట అని అంటూ ఉంటే ఇక బాలు, ఈ లక్షలు మింగేస్తున్నాడే కాదు, లక్షలు మింగేస్తున్నాడే బెల్లం కూడా అబద్ధాల కూరని చెప్తూనే ఉన్నాను కదా నాన్న, ఇప్పుడు అర్థమైందే మీకు అని వెనకాలనే ప్రభావతి కోపంతో రగిలిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.